సంగారెడ్డి జిల్లా కేంద్రంలో తారా కళాశాలలో పట్టభద్రుల ఉపాధ్యాయుల Mlc ఎన్నికల పోలింగ్ సరళిని పరిశీలించిన జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు.
నిర్వహిస్తున్నాము. గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యుయెన్సీలో మొత్తం 25,672 ఓటర్స్తో 48 పోలింగ్ స్టేషన్స్ జిల్లా వ్యాప్తంగా ఏర్పాటు చేశాము. టీచర్స్ సంబంధించి 2,600 ఓటర్స్ పైచిలుకు 20 పోలింగ్ స్టేషన్స్ జిల్లా వ్యాప్తంగా కూడా ఏర్పాటు చేశాము. అన్ని 68 పోలింగ్ స్టేషన్స్లో పోలింగ్ అన్నది ప్రారంభమైంది. ఈరోజు 8 నుంచి 4 గంటల వరకు కూడా పోలింగ్ కొనసాగుతుంది. ఒక ప్రశాంత వాతావరణంలో పోలింగ్ ప్రారంభమయ్యి కొనసాగుతూ ఉంది. పోలింగ్ సిబ్బంది మొత్తం ఒక 600 మందితో పోలింగ్ సిబ్బంది ఏర్పాటు చేసుకున్నాము. ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా సెక్యూరిటీ ఏర్పాటు చేశాము. ప్రతి పోలింగ్ స్టేషన్ లొకేషన్లో ఒక మైక్రో అబ్జర్వర్ని నియమించాము. ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా సీసీటీవీ కెమెరాతో వెబ్ కాస్టింగ్ అన్నది ఏర్పాటు చేసి DO office నుంచి మానిటర్ చేస్తూ ఉన్నాము. సో ఎటువంటి ఇబ్బంది లేకుండా సజావుగా పోలింగ్ సాగే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. First voter facilitation centre BLO and revenue సిబ్బందితో వారి ఓటర్ నెంబర్, సీరియల్ నెంబర్ ఎక్కడ ఉందని చెప్పే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దివ్యాంగులకు ర్యాంప్స్ ఉన్న పోలింగ్ స్టేషన్సే మనము సెలెక్ట్ చేయడం జరిగింది. అలానే ఒక వాలంటీర్ ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేస్తున్నాము. పోలింగ్ కోసం వచ్చే ఓటర్స్కి షేడ్ కానీ, డ్రింకింగ్ వాటర్ సదుపాయాలు కానీ, వాష్రూమ్స్ కానీ అన్నీ ఉండే విధంగా పోలింగ్ స్టేషన్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది క్రియేట్ చేయడం జరిగింది.